స్త్రీలు ఎవరు బాప్తి తీసుకున్న తర్వాత పౌలు ఫస్ట్ వస్తే నేను తీసుకున్న తర్వాత పౌలు ఎవరు నీ కుటుంబం కోసం ఏడుస్తున్నావు నువ్వు ఒక్కడి రక్షణలో ఉన్నావు రా దేవుడు నువ్వు ఎందుకు ఏడుస్తున్నాడు ముందు ఒక్కడిని రక్షణ పొందాను ఒక్కడి రక్షణ పొంది నీ కుటుంబం కోసం ఏడ్చేది నువ్వు ఏం పేరు నీ పేరు లోకంలో ఉన్నప్పుడు సీను పార్థం తీసుకున్నప్పుడు లోకంలో ఉన్నప్పుడు ఏం పేరు ఇప్పుడు ఏం పేరు పౌలు శ్రీను ఎవరు శ్రీను స్త్రీను కుడి చేతులు చూపెట్టండి స్త్రీను పౌలు ఎవరు పౌలు పౌలు చేతులు చూపెట్టండి శ్రీను ఎవరు బాప్తిసం తీసుకున్న తర్వాత పౌలు ఫస్ట్ స్త్రీను బాప్తి తీసాన్ని తీసుకున్న తర్వాత పౌలు ఎవరు చేతులు ఇట్ల ఇట్లా ఉపాలా నీ కుటుంబం కోసమే ఏడుస్తున్నావు నువ్వు ఒక్కడివే రక్షణలో ఉన్నావు ఎందుకు ఏడుస్తున్నాడు నేను ఒక్కనే రక్షణ పొందాను అక్కడి పొంది మేము మాములు మా కులం నాయులు మేము మరి జాతికి నీళ్ళు కూడా పోయి మేము శనికే సోని కొలిచేవాళ్ళు శని కలిసే కొలిచేము మేము లోకంలో ఉన్నప్పుడు నేను కానీ ఇక్కడ వెళ్ళకమే మీరు కూడా పోయాం మేము దాన్ని కొంచెం అప్పు వచ్చి నాకు ఆరోగ్యం వచ్చి బాగలేక నాకు సహోదరి ద్వారా నేను నేసాయి కాడికి పోయాను ఒకే ఒక వక్షం నా గుండె తాకింది ప్రయాసపడి భారం మోసుకుంటాను సమస్త దినలారా నా దగ్గర మీకు నేను నిశ్శ్రాంతి ఇస్తాను అన్నాడు ఆ రోజు నేను దేవుడి మీద తీర్మానం తీసుకు భక్తిగా నీ కుటుంబం కోసం ఏడి చేది నువ్వ పేరు నీ పేరు లోకంలో ఉన్నప్పుడు సీను పార్టెన్ తీసుకున్నప్పుడు దేవుడు ఉన్నాడా బ్రదర్ ఇక్కడ నమ్మండి మీరు నమ్మండి బ్రదర్ ఆయన చచ్చిపోయిన దేవుడు కాదు సచీవుడు ఆమె కలుగును కాక మిమ్ములను మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించులు ఆయన చచ్చిపోయిన దేవుడు కాదు దేవుడు అంత క్లియర్గా మాట్లాడాడు లోకంలో ఉన్నప్పుడు ఏం పేరు ఇప్పుడు ఏం పేరు గట్టిగా చెప్పండి కూడా కుటుంబం రక్షణ కోసం ఏడుస్తున్నారు కుటుంబం రక్షణ కోసం పాప జాబు కోసం కూడా ప్రయత్నం చేయాలి పిల్లల ఉద్యోగాల కోసం తండ్రి బిడ్డలో ఉన్న వేదన దుఃఖమంతా అంతా తొలగిపోవాలా బ్లెస్ అండ్ కృపతో నింపండి కుటుంబం అంతా రక్షణలోకి రావాలి వారి బిడ్డలకు ఉద్యోగాలు రావాలి బ్లెస్ అండ్ కృపతో నింపుతారు ఏసు నామంలో ప్రార్థించిన తండ్రి అనేక మంది ఈరోజు లైవ్ చూస్తున్నారు వాళ్ళకి ఏం చెప్తావు ఇక్కడ దేవుడు ఉన్నాడా దేవుడు ఉన్నాడు చచ్చిపోయినాడా బతికే ఉన్నాడు సమాధిలో ఉన్నాడా లేడు ఎక్కడున్నాడు

హైదరాబాద్ సికింద్రాబాద్ ప్రాంత ప్రజలకు గొప్ప శుభవార్త అమ్మతేజ మినిస్ట్రీస్ స్వస్థత విడుదల తైలాభిషేక ఆరాధన ప్రతి నెల మొదటి శనివారం ఉదయం తొమ్మిది గంటల నుండి తమిళ్ తమిళ ఆల్ఫా హోటల్ వెనుకల రైల్వే స్టేషన్ రోడ్ సికింద్రాబాద్ విజయవాడ పరిసర ప్రాంత ప్రజలకు గొప్ప శుభవార్త అమ్మతేజ మినిస్ట్రీస్ స్వస్థత విడుదల తైలాభిషేక ఆరాధన ప్రతి నెల రెండవ మంగళవారం ఉదయం తొమ్మిది గంటల నుండి జిమ్కాన గ్రౌండ్స్ ప్రక్కన కందుకూరి కళ్యాణ మండపం భద్రాద్రి కొత్తగూడెం పరిసర ప్రాంత ప్రజలకు గొప్ప శుభవార్త అమ్మతేజ మినిస్ట్రీస్ స్వస్థత విడుదల తైలాభిషేక ఆరాధన ప్రతి నెల రెండవ శనివారం ఉదయం తొమ్మిది గంటల నుండి హేమచంద్రపురం ఎల్లందు బైపాస్ రోడ్ భద్రాద్రి కొత్తగూడెం అమలాపురం పరిసర ప్రాంత ప్రజలకు గొప్ప శుభవార్త అమ్మతేజ మినిస్ట్రీస్ స్వస్థత విడుదల తైలాభిషేక ఆరాధన ప్రతి నెల నాలుగవ బుధవారం ఉదయం తొమ్మిది గంటల నుండి కలెక్టరేట్ ఆఫీస్ ఎదురుగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భవన్ అమలాపురం అమ్మతేజ మినిస్ట్రీస్ ఆదివారపు ఆరాధనలు మొదటి ఆరాధన ఉదయం తొమ్మిది గంటల నుండి హేమచంద్రపురం భద్రాద్రి కొత్తగూడెం రెండవ ఆరాధన ఉదయం తొమ్మిది గంటల నుండి పండితపురం ఖమ్మం వివరముల కొరకు సంప్రదించవలసిన మా ఫోన్ నెంబర్ సెవెన్ టూ ఎయిట్ సిక్స్ జీరో త్రిబుల్ జీరో సెవెన్ టూ మరియు సెవెన్ టూ ఎయిట్ సిక్స్ జీరో త్రిబుల్ జీరో సెవెన్ వన్ మరొక ఫోన్ నెంబర్ నైన్ త్రీ ఫోర్ సిక్స్ జీరో డబల్ జీరో వన్ డబల్ జీరో